అక్కడ ద్రుపద మహారాజు బిడ్డలు లేరని పరమేశ్వరుని ఆరాధించగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ద్రుపదరాజా, నీకు ఒక కూతురు పుడుతుంది, ఆమెను నువ్వు మగబిడ్డగా పెంచు, కొంతకాలానికి మగవాడైపోతాడు, నీవు పెళ్లి చేయన్నాడు. సరే, పరమేశ్వరుడు ఇచ్చినటువంటి దానికి సమ్మతించాడు. గర్భం ధరించిందండి కోకిలాదేవి. ఎవరి భార్య? కాంపిల్య నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి ద్రుపదరాజు యొక్క భార్య. మహారాజు పిలిచాడు దాసిని. దాసి, ఇప్పుడు మహారాణి గారు నొప్పులు పడుతున్నారు. అవునా? అవును మహారాజా. బిడ్డ పుడతాడు కదా? అవునండి. అయితే ఒక్క మాట, బిడ్డ పుట్టేటువంటి వాడు పుట్టగానే నాకు వచ్చి చెప్తావు. చెప్తాను మహారాజా. ఎలా చెప్తావు? మగబిడ్డ పుడితే మగబిడ్డ పుట్టాడని చెప్తాను, ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుట్టిందని చెప్తాను. మగబిడ్డ పుట్టడు, ఆడబిడ్డే పుడుతుంది. అలాగా? అవును, ఆడబిడ్డే పుడుతుంది కనుక నువ్వు నేను 10 మందిలో కూర్చుని ఉన్నప్పుడు నువ్వు వచ్చి ఏం చెప్పాలి? మగబిడ్డ పుట్టాడని చెప్పాలి. చెప్తావా? చెప్తాను మహారాజా. జాగ్రత్త, ఈ విషయం బయటకు పొక్కిందా నీ ప్రాణాలు తీసేస్తాను. పో. మహారాజా, ఏం దాసి? మహారాణి గారికి మగబిడ్డ పుట్టాడండి. అలాగా, సరే అయితే పద చూద్దాం. వెళ్ళి చూచారండి, ఆడబిడ్డే తెలుసు. దాసికి రాణికి రాజుకి ముగ్గురికి తప్ప మగ ఆడబిడ్డని ఎవ్వరికీ తెలియదు. పెంచుతున్నారండి. దినదిన ప్రవర్ధమానమే పెరుగుతున్నది ఆడబిడ్డ. చక్కగా బిడ్డను ఉయ్యాల్లో వేసి జోలపాడుతున్నాడు. కొంతకాలానికి యుక్త వయస్సు అయిపోయింది. వేద వేదాంగాలు చదువుకుంది, విలువిద్య నేర్చుకుంది, అన్నీ మగవాడిగానే తయారవుతుంది, అన్నిట్లో మగవాడిగానే ఉంది. కానీ యవ్వనవంతురాలైపోయింది. పెళ్లి సమయం వచ్చేసిందండి. ఇంకా దేశ దేశాల్లో ఉన్న రాజులందరూ కూడా, ఏమండి మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇస్తాం, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇస్తాం అంటున్నారు. ఎట్లా ఇది? కోకిలాదేవి అంటుంది, ఏమండి ఇది ఆడబిడ్డ, ఆ ఆడవాడిని తీసుకొచ్చి పెళ్లి చేస్తే గనక ఇది ఆడదే అది ఆడదే, అది ఎట్లాగండి ఎలాగండి అంది. సరే నువ్వు నోరు మూయి, పరమేశ్వరుడు చెప్పాడు, అలాగే మనం చేద్దాం, తర్వాత అంతా ఆయనే చూసుకుంటాడు, మనకెందుకు, ఏమో మీ ఇష్టం, మీరు ఎట్లా చేస్తారో చెయ్యండి. సరే, హేమదేశాన్ని పరిపాలిస్తున్నాడండి హేమవర్మ అనేటువంటి వాడు. అతని కూతురు ఉమా, ఆమెను ఈ యొక్క శిఖండికిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డారు. సరే, పెళ్లి అయిపోయింది. పునఃసంధానం చెయ్యాలి అంటే అప్పుడు ఆచారం ఏమిటండి? కత్తికి కంకణం కట్టి పెళ్లి చేసేవారు రాజులు. పెళ్లి కొడుకు వచ్చి ఆ పెళ్లి కూతురు దగ్గర కూర్చోవడం ఉండేది కాదప్పుడు. కత్తికి కట్టి కంకణం కట్టి పెళ్లి చేసేవారు. అందుకని పెళ్లి అయిపోయింది. ఇక పునఃసంధానం చేయాలి అంటే కార్యం.
ముహూర్తం పెట్టమన్నారు. ఈ రాత్రే బాగుందన్నారు వాళ్ళు. ఇది ఆడదే అది ఆడదే, భగవంతుడా నువ్వేం చేస్తావో అని చెప్పేసి 1000 దేవుళ్ళకు మొక్కుతుంది ఈ అమ్మ కోకిలాదేవి. సరే, పెళ్లి అయిపోయిన తర్వాత పునఃసంధానం గది అంతా అలంకరించారు. ఈ శిఖండిని పంపించారండి. ఇది ఆడదే కదా, లోపలికి వెళ్ళింది. వచ్చింది నాకు ఇంక దెబ్బతో మూడిపోయింది నాకు చావు అనుకుందని లోపలికి వెళ్ళింది. వెళ్ళి ఏం చేస్తుందండి? మంచం కింద కూర్చుని మెదలకుండా ఉందండి. ఈమె వచ్చింది భార్య. ఎటుపోయాడైనా? కొత్తగా పెళ్ళైన తర్వాత ఈయన గదిలో లేరే, ఎటు వెళ్ళారు? చిత్రపటం చూశాను, చాలా అందంగా ఉంటాడు మా ఆయన, అయితే ఎటు వెళ్ళారని ఇది ఎత్తుకుంటుంది. ఈ మంచం కింద కూర్చున్నాడు, గడగడ గడగడ మునిగిపోతా ఉన్నాడు ఈయన. చూసిందండి. అదేమిటండి మంచం కింద కూర్చున్నారు, రండి బయటకంది. చీ పో, నన్ను ముట్టుకోవద్దు అంటది అది. అదేమిటండి, మీరు భర్త, నేను భార్యను, మన ఇరువురికి ఈనాటి నుంచి మన జీవితం ప్రారంభమవుతుంది. ఈ శుభ సమయంలో మీరు అలా కూర్చోవడం ఏమిటండి, రండి అని చేయి పట్టుకు లాగుతుంది. నా చేయి వదిలి పెడతావా లేదా, నువ్వు ముందు పోవగలిగే. అదేమిటండి అలా మాట్లాడతారు, నేను మీ భార్యను. భార్య లేదు ఏమీ లేదు, ముందు పోతావా లేదు ఈ గది నుంచి. ఏమండి, ఓహో మా ఆయన సిగ్గుపడుతున్నాడు అనుకున్న ఆవిడ, ఇది తెలియదు కదా సంగతి అనుకుని ఏం చేసింది, ఇంకా లాభం లేదనుకుని పోనీలా ఆయన తొందరపాటు పడుతున్నాడు, మనమైనా కాస్త సాహసించాలనుకుంది. ఈమె సాహసించి ఆ కింద ఉన్నటువంటి ఆ యొక్క తన భర్తను చేపట్టుకుని పైకి తీసింది. ఏమండి, మీ భార్యను నన్ను ఎందుకు మీరు ఇలా బాధ పెడతారు? నేను నిజం చెప్తున్నాను, నేను మగవాణ్ణి కాదు, నేను ఆడదాన్ని. ఆడదానివా? అవును. మరి ఈ విషయం ముందెందుకు చెప్పలేదు? నన్ను మీరేమన్నా అడిగారా? మా నాన్నతో మాట్లాడారు, మా నాన్నగారు పెళ్లి చేశారు. నేను యథార్థంగా చెప్తున్నాను, నేను ఆడదాన్ని, అందుకని దయచేసి నువ్వు వెళ్ళిపో అన్నారు. నా జీవితాన్ని ఈ విధంగా నాశనం చేస్తారా? మీ నాన్నను, నిన్ను, మీ రాజ్యాన్ని సర్వనాశనం చేయిస్తాను, చూస్తా ఉండు అని గబగబా వెళ్ళిపోయిందండి. ఇంక ఆలోచించింది, ఇక మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఇద్దరు యుద్ధం చేస్తారు, ఇక మన జీవితం అయిపోయింది, ఇక ఎంతటికో పోయిందని చెప్పేసి వెంటనే ఈ యొక్క శిఖండి కోట దాటి అరణ్యంలోకి వెళ్లి ఒక మర్రి చెట్టు యొక్క ఓడ తీసుకుని ఆ యొక్క ఓడను ఉరివేసుకుని ఆ యొక్క ప్రాణాలు తీసుకుంటుందండి, ఉరివేసుకుంటుంది. ఆ సమయంలో గంధర్వుడైనటువంటి స్థూలకర్ణుడు, ఆ యొక్క స్థూలకర్ణుడు అక్కడ ప్రత్యక్షమైనటువంటి స్థూలకర్ణుడు ఇతన్ని చూచాడు. ఏమయ్యోయ్ ఆగాగు, ఏమిటది ఇలా తీసుకుంటున్నావు, ఆగమని చెప్పేసేసరికి అప్పుడు గబగబా చూశారా, మీరు కూడా నన్ను మగవాడే అనుకుంటున్నారు. అయితే నువ్వు మగవాడే కాదా? కాదండి, నేను ఆడదాన్ని. మా నాన్నగారు నాకు పెళ్లి చేశారు, ఒక అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేశారు. అదేమిటి మరి మీ నాన్నకు నీ ఆడదానమని తెలియదా? మా నాన్నగారికి తెలుసు, రాజ్యంలో ఎవ్వరికీ తెలియదు. నన్ను పెంచిన దాసికి, నా తల్లికి, నా తండ్రికి తప్పితే నేను ఆడదాననే సంగతి ఎవరికీ తెలియదు. అలాగా? అవును, అందుకని నేను చచ్చిపోతున్నాను. ఎంత ప్రమాదం వచ్చిందయ్యా. సరే, కష్టాలందరివి ఒకటే, సుఖాలు మాత్రం ఒకరివి కాదు. చూడు, ఒక పని చెయ్యి, నీ సంసారం బాగుండాలంటే నా పురుషత్వాన్ని నీకిస్తా, నీ స్త్రీయత్వాన్ని నాకు. కొంతకాలం పాటు నువ్వు సంసారం చేసుకుని మరలా నా యొక్క మగత్వం నాకు ఇచ్చేద్దు గాని. అలాగే స్వామి. గంధర్వుడు గనుక ప్రాయోపవేశం ఉంటుంది గనుక ఇతని యొక్క స్త్రీయత్వం అతను తీసుకుని అతని పురుషత్వాన్ని తనకిచ్చాడండి. మగవాడయ్యాడు, తిరిగి రాజ్యానికి వచ్చాడు. అప్పటికే కత్తులు ఘటాలు దూసుకుని నేను చంపేస్తా టైటం లేచిపోయారు. మామగారు ఆగండి, నాన్నగారు ఆగండి. ఎవరే మీకు మామగారు? ఆడముండకనా? మీ నాన్న నువ్వు నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు, ఈ రాజ్యాన్ని సర్వనాశనం చేసేస్తా. ఆగండి మామగారు, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది. ఎవరిని మీరు రాజ్యం నాశనం చేస్తారు? ఏం చేశామని? మరి నీ వాడదానని చెప్పావట? నేనా చెప్పాను. నా భార్య గనక మొదటి రోజు గనక కొంచెం పరిహాసం ఆడాను అంటే అందుకని సంసారం వదిలిపెట్టుకుని నీ దగ్గరకు వచ్చేస్తుందా? అయితే మరి మీరు ఆడదైతే నువ్వు పెళ్లి ఎలా చేసావయ్యా? నువ్వు రుజువు కావాలా? నీ మగవాడిను ఆడదాన్నో నీకు తెలియాలా? తెలిస్తే పరీక్ష పెట్టుకో, పరీక్ష చేయించుకోవయ్యా. అప్పుడు ఆడవాళ్ళని తీసుకురావాలా మగవాళ్ళని తీసుకురావాలా? ఈయన పరీక్ష చేయడానికి మగవాడు ఆడరని తెలియడానికి పరీక్ష పెట్టుకోమన్నాడు. అల్లుడు గారు అది ఆ మాట అన్నారు, బాగుంది. సరే, మీ అమ్మాయితో నేను వేళాకోళంగా మాట్లాడాను అందుకని చెప్పి ఆమె ఆ విధంగా చేసింది, అందుకని నేను మగవాణ్ణి, క్షమించండి అమ్మా, తప్పు కదా, ఏదో ఆయన వేళాకోళంగా అన్నాడు. అలాగ అనలేదు నాన్న, నేను నిజంగా ఆడదాన్ని అన్నారు, అందుకని నేను భయపడి నీకు చెప్పాను నాన్న. ఆ సరే, అయిందేదో అయిపోయింది, వెళ్ళమ్మా అన్నాడు. కొంతకాలం తన భార్యతో సంసారం చేశాడు. అటు తర్వాత ఈ స్థూలకర్ణునకు ఈ యొక్క మగరూపం ఇచ్చేద్దామని వస్తున్నటువంటి సమయంలో కుబేరుడు వచ్చాడండి. అలకాపురాధీశుడైనటువంటి కుబేరుడు స్థూలకర్ణుని యొక్క స్నేహితుడు. ఏమయ్యా స్థూలకర్ణ, గంధర్వలోకాన్ని వదిలిపెట్టి భూలోకంలోకి వచ్చి కూర్చున్నావు, ఏమిటిది అన్నాడు. ఈయన సిగ్గుపడుతూ మెలుకులు తిరిగిపోతున్నాడండి. ఇదేమిటిది ఆడదానిలాగా అలా మెలుకులు తిరిగిపోతున్నావేమిటయ్యా అన్నాడు. స్వామి నేను ఆడదాన్ని అన్నాడు. హురిని దుంపటగా అయితే నీ మగత్వం ఏమైపోయింది అన్నాడు. ఒక ఆయనకి ఇచ్చానండి అన్నాడు. అలాగా స్థూలకర్ణ, కావలసి గంధర్వులు కావాలని యజ్ఞ యాగాదులు చేసి ఈ యొక్క దేవత్వాన్ని సంపాదించడం కోసం మానవులు ఎన్నో యజ్ఞాలు చేస్తారు. కోరి వచ్చినటువంటి నీ దేవత్వాన్ని ఒక ఆడదానికి ఇచ్చావా? ఇలాంటి పని చేసావు గనక ఆ శిఖండి చచ్చేంత వరకు వాడికి మగ రూపమే, నీకు ఆడదాని రూపం. స్థూలకర్ణుడు వచ్చాడు. ఏమండి మరి మీ రూపం తీసుకో అన్నాడు. రే నువ్వు అదృష్టవంతుడు రా నాయనా, నువ్వు చచ్చేదాకా మళ్ళా నీ స్త్రీ మగత్వం నాకు రాదు, నువ్వెప్పుడు దస్తావో అప్పుడే నాకు మళ్ళా నా రూపం నాకు వస్తుంది, వెళ్ళి నీ భార్యతో సంసారం చేసుకోమని ఈ స్థూలకర్ణుడు గంధర్వలోకానికి వెళ్ళిపోయాడు.